నమస్కారం, welcome to 10 StarNews. వెంకటగిరి పట్టణ వైయస్సార్సీపీ ట్రెజరర్ గా సేతురాసి రౌరత్ కుమార్, నేదురుమల్లి కుటుంబం విధేయుడు బాలయ్య రాజకీయ వారసుడిగా రౌరత్ కుమార్, నేదురుమల్లి అడుగుజాడల్లో పయనం అంటున్న యువ నాయకుడు. వెంకటగిరి నియోజకవర్గ వైయస్సార్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో వెంకటగిరి మున్సిపల్ వైస్ చైర్మన్ శాతరాసి బాలయ్య కుమారుడు శాతరాసి రౌరత్ కుమార్ వైయస్సార్సీపీ వెంకటగిరి పట్టణ కమిటీ ట్రెజరర్ గా నియమించబడ్డారు. ఈ సందర్భంగా ఆయన మంగళవారం స్థానిక నేదురుమల్లి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా శాతరాసి రౌరత్ కుమార్ మాట్లాడుతూ, మూడు తరాలుగా మా కుటుంబానికి రాజకీయ భవిష్యత్తు ఇస్తున్న నేదురుమల్లి కుటుంబం రుణం తీర్చుకోలేనిదని, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వైయస్సార్సీపీ పటిష్టతకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తే మా చివరి రక్తపు బొట్టు వరకు నేదురుమల్లి కుటుంబానికి అంకితం చేస్తామని తెలియజేశారు. నేదురుమల్లి మాట్లాడుతూ, రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయతకు పెద్దపీట వేసే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్ఫూర్తితో యువత రాజకీయాల్లో రాణించాలని సూచించారు.